అందరికీ నమస్కారం. రేపే రథసప్తమి, జనవరి 25వ తేదీ ఆదివారం. ఈ రోజున ప్రధానంగా సూర్యుడిని విశేషంగా పూజిస్తాం. సూర్యభగవానుడి అనుగ్రహం పొందాలంటే రథసప్తమి రోజు ఆదిత్య హృదయం, సూర్య గాయత్రి మంత్రం, ద్వాదశ నామాలు పఠించడం మంచిది. సూర్యారాధన వల్ల ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయని విశ్వాసం. సూర్యమంత్రాలు జీవితంలో వెలుగు, ఉజ్వలత, ఆరోగ్యాన్ని ప్రసాదించే శక్తివంతమైన మంత్రాలుగా పరిగణిస్తారు. సూర్యభగవానుడు దివ్య జ్ఞానాన్ని, జీవశక్తిని ప్రసాదించే దేవుడిగా భావిస్తారు. ఈ మంత్రాలను నిత్యం ఉదయపు సమయాల్లో, ముఖ్యంగా రథసప్తమి రోజు జపించడం వల్ల శక్తివంతమైన, తేజోవంతమైన ప్రకంపనలు కలిగి శరీరాన్ని, మనస్సును, ఆత్మను శుద్ధి చేస్తుందని విశ్వాసం. సూర్యభగవానుడి కృపతో మానసిక ఓర్పు, ఆరోగ్యం, శక్తి పెరిగి విజయం సాధించడం, కీర్తి ప్రతిష్టలు పెరగడం జరుగుతాయి. ఆరోగ్యం కోసం అయితే ఈ సూర్యమంత్రాన్ని పఠించండి. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేహి దేవ జగత్పతే. ఓ సూర్యదేవ, జగత్పరిపాలక, నీకిదే నా నమస్కారం. నీవు సర్వరోగములను తొలగించువాడవు, శాంతిని వసంగువాడవు. మాకు ఆయువును, ఆరోగ్యమును, సంపదను అనుగ్రహించము స్వామి. ఇక సూర్య నమస్కార మంత్రాలు, ద్వాదశ నామాలు. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం ఆర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఇక సూర్యాష్టకం కూడా మనం పఠించవచ్చు.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసం పుణ్యం వాయుమాకాశమేవ చ ప్రభుం చ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విశ్వేశం విశ్వకర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని సూర్యాష్టకాన్ని పఠించండి. రథసప్తమి రోజున స్నానం ఎలా చేయాలి? 7 జిల్లేడాకులు, 7 చిక్కుడాకులు, రాగి ఆకులు లేదా రాగి పళ్ళు ఉండాలా? రథసప్తమి రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల సూర్యభగవానుడి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయని విశ్వాసం. ఈ రోజున పవిత్ర స్నానం ఆచరించే సమయంలో పురుషులు తలపై జిల్లేడాకులు, మహిళలు చిక్కుడాకులు ధరించి స్నానం ఆచరిస్తే 7 జన్మల్లో చేసిన పాపాలు నశిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇక జిల్లేడు ఆకులకి ఆర్కపత్రాలని కూడా పేరు. సూర్యుడికి ఆర్క అనే పేరు ఉంది. అందుకే సూర్యుడికి జిల్లేడు ఆకులంటే మహాప్రీతి. ప్రత్యక్ష భగవానుడైన సూర్యుడు ఆవిర్భవించిన రథసప్తమి పండుగ ఎంతో విశిష్టమైనదిగా హిందూ సాంప్రదాయంలో భావిస్తారు. అయితే సూర్యభగవానుని ఆరాధించేందుకు రథసప్తమి ఎంతో పవిత్రమైన దినంగా పండితులు చెబుతారు. ఈ పుణ్య పర్వదినాన త్రిమూర్తి స్వరూపుడైన సూర్యభగవానుడిని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. అందుకే ఈ రోజున చేసే పవిత్ర స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. ప్రతిరోజు ఆచరించే స్నానం కంటే ఈ రథసప్తమి రోజు ఆచరించే స్నానం కొన్ని నియమాలతో కూడి ఉంది. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజు అంటే రథసప్తమి రోజు సూర్యోదయానికి ముందే లేచి జిల్లేడు ఆకులు, రాగి ఆకులు, చిక్కుడు ఆకులు తల, ఛాతీ, భుజాలు, మెడ, తొడలపై ఉంచుకొని స్నానం చేస్తే ఎంతో మంచిదని పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే సూర్యకిరణాల్లోని నిరోధకతను జిల్లేడు ఆకులు ఆకర్షించి ఆ శక్తిని శిరస్సుపై ఉన్న బ్రహ్మరంధ్రం ద్వారా శరీరంలోకి ప్రసరింపజేసి అన్ని నాడులను చైతన్యవంతం చేస్తాయని నమ్మకం. అలాగే సూర్యారాధనలో భాగంగా చిక్కుడుకాయలతో రథం చేసి అందులో సూర్యుడిని ఆవాహనం చేసి షోడశోపచారాలతో పూజించాలి. ఇక ఆ రోజున పాయసం, పొంగలి చేసి నైవేద్యంగా సమర్పించాలి. రథసప్తమి రోజున పాయసాన్ని చిక్కుడు ఆకుల్లో ఉంచి సూర్యభగవానుడికి నివేదించడం ఆచారం. ఈ ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల చిక్కుడు ఆకుల్లోని ఔషధ గుణాలు మనకు మేలు చేస్తాయని పెద్దలు చెబుతారు. రథసప్తమి పండుగ సందర్భంగా సూర్యుడితో పాటు ఇతర దేవతలకు, పితృదేవతలకు అర్ఘ్యం ప్రదానం చేయటం వల్ల వాని అనుగ్రహం కూడా కలుగుతుందట. మరి స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకం పఠిస్తే మంచిది. నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యజ్ఞాన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ ఏపు ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. కశ్యప మహాముని కుమారుడైన సూర్యభగవానుడు జన్మించిన రోజే ఈ రథసప్తమి. సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తారని భక్తులు నమ్ముతారు. దీని వివరంగా చెప్పాలంటే సూర్యుని గమనం 7 గుర్రములు పూల్చిన బంగారు రథం మీదుగా సాగుతుందని వేదం.
హిరణ్యయాన సవితారథేన అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు విధాలుగా ఉంటుంది. ఆషాఢమాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనం. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా ప్రయాణిస్తుంది. తరువాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభ సూచకంగా రథసప్తమి అనే పేరు వచ్చింది. అందుకే ఈరోజు పవిత్ర దినంగా భావించి భారతీయులందరూ సూర్యుని ఆరాధిస్తారు. భా అంటే సూర్యకాంతి, రతి అంటే సూర్యుడు. కావున సూర్యుని ఆరాధించువారు అందరూ భారతీయులే. భారతి అంటే వేదమాత. వేదమాతను ఆరాధించువారు కూడా భారతీయులే. ఇక రథసప్తమి వ్రత కథను యుధిష్ఠిరుడు కృష్ణుని అడిగాను. ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానము అనుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పియుంటివి. అట్లు ఎవరికైనాను ప్రాప్తించినదా అని అడుగగా కృష్ణుడిట్లు జవాబిచ్చాను. కాంబోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్న వారైరి. అట్టి కర్మ పరిపాకము ఎందు వలన ఎందువల్ల కలిగెనో తెలుపవలసిందని ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుని అడిగాను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూర్వజన్మలో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోబులైనారు. అందుచేత వీరిట్టి రోగములకు గురి కావలసిన వారే ఇది. వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమమును చూడవలెను. ఆ విధముగా నా వ్రతమును చూసినంత మాత్రముననే దాని మహత్యముచే వారి పాపములు తొలగిపోవును. కాన వ్యాధితో బాధపడు వారిని కొనివచ్చి ఆ వ్రతవైభవమును వారికి చూపవలెను అని బ్రాహ్మణుడు చెప్పగా, రాజు, అయ్యా, ఆ వ్రతం ఎట్లు చేయవలెనో దాని విధి విధానము తెలుపుము అని ప్రార్థించాను. అందులో ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూచినంత మాత్రమున జడత్వం నశించిపోవునో ఆ రథసప్తమి పేరుగల వ్రతము సర్వులు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావం వలన సకల పాపములు హరించి చక్రవర్తిత్వము కలుగును. ఆ వ్రత విధానం తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమునందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠీ దినమున గృహస్థు ఈ వ్రతం ఆచరించునని తలంపవలెను. పవిత్ర జలములు గల నదుల్లో గాని, చెరువునందు గాని, నూతియందును గాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానమాచరించవలెను. ఇలవేలుపులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మొక్కి పూజించి అటు పిమ్మట సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపమును అక్షతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో బాలకులతో భక్ష్యభోగ్యంలో ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేదపారగులు విప్రులను పిలిచి సూర్యభగవాను విగ్రహమును నియమం ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుకొనుచున్నాను అని ఉచ్చరించవలెను. తన చేతిలో గల జలమును నీటిలో విడవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన శయనించి జితేంద్రుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములు ఆచరించి శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యార్థాన్ని దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించవలెను. బంగారుతో గాని వెండితో గాని గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాధికలను నిర్వర్తించుకొనవలెను. వదరబోతులను పాషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణము చేయుచుండగా నిజగృహమును చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండప మధ్యభాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అగరధూపములుంచవలెను. రథమధ్యమునున్న సూర్యుని సర్వసంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనస్సు అంగీకరించినచో వ్రతము వైఫల్యము అగును. దాని ఆవరణ మనస్సు నికరత్వమును పొందును. పిమ్మట రథాన్ని, రథసారథిని, అందుగల సూర్యభగవాన్ని పుష్పధూప గంధ వస్త్రాలు, అలంకారాలు, భూషణాలు, నానావిధ పంచభక్షాదులు గల నైవేద్యాదులతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుని స్తోత్రము చేయవలెను. ఓ భాస్కర, దివాకర, ఆదిత్య, మార్తాండ, గ్రహాధిప, అపారనిధి, జగద్రక్షక, భూతభావన, భూతేశ, భాస్కర, ఆర్తత్రాణ పరాయణ, హర, అచింత్య, విశ్వసంచార, హే విష్ణు, ఆదిభూతేశ, ఆది మధ్యస్థ, భాస్కర, ఓ జగత్పతే, భక్తి లేకనన్ను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును రూపము. పై విధముగా మనస్సులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలనని భాస్కర్ని ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు, వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు, జిల్లేడు ప్రతిమలతో సూర్యభగవాన్ని శక్తి కొలది పూర్వము చెప్పినట్లుగా విధి విధానముగా పూజించవలెను. అర్ధరాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణ మంగళగీతాలతో మంగళ వాద్యాలతో పుణ్యకథలను వినవలెను.
ప్రాతకాలముననే లేచి స్నానకృత్యము నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధ యాగము చేసిన ఫలము లభించును అని బ్రహ్మవిధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానమీయవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవతలకు రక్త వస్త్ర యుగళములతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో అందుకు జగత్పతి కాకుండును. కాన సర్వయత్నముల చేత రథసప్తమి వ్రతం ఆచరించవలెను. దానివలన భాస్కరానుగ్రహం కలిగి మహాతేజులు బలపరాక్రమవంతులు అయిన విపుల భోగములను అనుభవించి రాజ్యము నిష్కటముగా చేసుకుందురు. ఈ రథసప్తమి వ్రతము చేసినచో పుత్ర పౌత్రాదులను బడచి చివరగా సూర్యలోకము చేరును. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవి అనుభవించును. ఈ విధముగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిని తాను పోయాను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదనిచ్చును. ఈ విధముగా బంగారంతో చేయబడిన సారథి గుర్రములతో కూడుకున్న శ్రేష్ఠ రథమును మాఘమాసము సప్తమి రోజున ఎవరు దానము చేయుదురో వారు చక్రవర్తిత్వమును పొందగలరు. ఇది రథసప్తమి వ్రత కథ సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.